హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను చేయబోతున్నాను పచ్చిరొయ్యలతో కొబ్బరి వేసి, కొబ్బరి పాలు వేసి మలాయి కర్రీ చేస్తున్నాను పచ్చిరొయ్యలతోటి. ఇదిగోండి, ఇక్కడ తీసుకున్నాను పచ్చిరొయ్యలు, వేపి తీసుకున్నాను. తర్వాత ఒక కొబ్బరికాయ తీసుకున్నాను ముక్కలు తరిగి. దీనికి ఇప్పుడు పాలు చేయాలి. మిక్సీలో వేసుకుని పాలు తీసుకోవాలి. తర్వాత ఇక్కడ 4 ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకున్నాను. దాని తర్వాత కూర పెట్టుకోవడానికి, కూరలో వేసుకోవడానికి కారం, పసుపు, గరం మసాలా, ఉప్పు. తర్వాత మనకి పేస్ట్ కావాలి. ఒక 10 కాజు తీసుకున్నాను. తర్వాత గసగసాలు, ఇవి పేస్ట్ చేసుకుని కూరలో వేసుకోవాలి. కూర పెట్టి ముందు నేను చూపిస్తాను మలాయి కర్రీ ఎలా చేసుకోవాలో. కూర గిన్నె పెట్టుకున్నానండి, నూనె వేసుకున్నాను. దీంట్లో ఉల్లిపాయలు కొంచెం కచ్చపక్కగా పేస్ట్ చేసుకుని ఉల్లిపాయలు పేస్ట్ వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేసుకోవాలి. ఇప్పుడు కూరలో తీస్తున్నాను కదా, ఉప్పు కొంచెం వేసేస్తే తొందరగా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది కొంచెం బాగా కలర్ వచ్చే వరకు వేసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. ఉల్లిపాయ ఇలాగా బ్రౌన్ కలర్ అయిపోయిందండి. అల్లం కూడా వేస్తున్నాను, రెండు ఎర్రగా వేగినవి. దాని తర్వాత ఇదిగో కారం తీసుకున్నాను కదా, ఇక్కడ ఒక 3 చెంచాలాగా నేను కారం తీసుకున్నాను. దాని తర్వాత కొంచెం పసుపు తీసుకున్నాను ఒక స్పూన్లాగా. తర్వాత ఇక్కడ గరం మసాలా తీసుకున్నాను ఒక స్పూన్లాగా. అన్నీ కలిపి వేసుకున్నాను.
ఇదిగోండి, ఇక్కడ నేను పాలు తీసుకున్నాను. ఇంకా కొబ్బరి పాలు ఈ విధంగా తీసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటే అయిపోతుంది. ఈ పాలు ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను వేపి పెట్టుకున్నాయి పచ్చిరొయ్యలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇంకా కొబ్బరి పాలు యాడ్ చేసుకుంటున్నాను. మనకు కొంచెం గ్రేవీ అంటూ వస్తుంది. ఇది ఒక 10 నిమిషాలతో పాటు ఉడకాలండి. కొంచెం దగ్గర పడిన తర్వాత అప్పుడు నేను చూపిస్తాను. గసగసాలుని మనం కాజు పేస్ట్ అండి, ఇది కూడా యాడ్ చేసుకుంటున్నాను. గ్రేవీ ఇంకా బాగా వస్తుంది చిక్కగా. ఈ విధంగా చిక్కగా వస్తుంది దగ్గర. గసగసాలు మనం కాజు వేసుకున్నాం కదా పేస్ట్, ఈ విధంగా చిక్కగా ఉంటుంది. మీకు ఎంత చిక్కగా కావాలో అంత చిక్కదనంలో దింపుకోవచ్చు. నేనైతే ఇక్కడ 10 నిమిషాలు ఉడకబెడతాను. ఇంకా కూర అయిపోయింది. కూర దగ్గర పడ్డదండి. కూర పచ్చిరొయ్యలు మనం వేపేసి పెట్టేసుకుంటాం కదా, 10 నిమిషాల్లో అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. దానిలో ఉన్న వాటర్ అంతానే వేపుకున్నప్పుడు వచ్చేస్తుంది కాబట్టి ఎక్కువ టైం పట్టదు. పచ్చిరొయ్యలు ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఇదిగో నేను కొత్తిమీర వేసుకుని బస్ దింపేసుకుంటున్నాను. మీకు ఎంత చిక్కగా కావాలో కూర అంత చిక్కగా ఉంచుకోవచ్చు. దీంట్లో కారం ఎక్కువ కాదు తక్కువ కాదు, ఇలా ఉంటేనే బాగుంటుంది తినడానికి. కూర అయితే రెడీ అండి. నేను సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నాను. పచ్చిరొయ్యల మలై కర్రీ రెడీ అండి. మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా షేర్ చేయండి. మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.